Audio Jungle.
Rajasekhar గారికి వేదికపై నుండి ఆ, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలా కొంతమంది ఎందుకు రాలేకపోయారంటే మీ అందరూ తెలుసు, ఇండిగో ఫ్లైట్స్ యొక్క ఆ, ఏమంటారు, అంతా డిస్టర్బ్ అయిపోయి, ప్రతి వాళ్ళ షెడ్యూల్స్ డిస్టర్బ్ అయిపోయి, ఎక్కడికక్కడ ఆగిపోయి ఇవాళ అలా.
తన్విశ్రీ
నా పేరు తన్విశ్రీ.
ఓకే.
నేను నిహాల్ సార్ దగ్గర కర్ణాటిక్ మ్యూజిక్ నేర్చుకుంటున్నాను.
ఓకే.
సో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఓకే.
Cash award.
I'm so happy and also I got four thousand cash award.
ఈరోజు ఈ ప- వేదిక మీద మీరు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
పాట పాట పాడి చెప్పు, పాట పాడింది చెప్పు. అలిగిన వెళ్ళిన పాట
నేను అలిగిన వేళను చూడాలి పాడాను.
పాడు కొంచెం.
అలిగిన వేళనే చూడాలి, గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళనే చూడాలి.
Super సూపర్ సూపర్ బ్యూటిఫుల్ అండి. ఏ, మీ ఫేవరెట్ సింగర్స్ ఎవరెవరు?
నా favourite singers Sonu Nigam sir and Chitra ma'am.
okay Okay. ఈరోజు లెజెండరీ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు మీరు. ఆ, వాళ్ళ ప్రెసెన్స్లో పర్ఫామ్ చేశారు, మీకు ఎలా అనిపించింది?
మాకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Okay.
I was like wow, I got this.
Okay. Okay. Me parents ఏమంటారు? మీకు ఎలా సపోర్ట్ చేస్తారు? ఎలా ఎంకరేజ్ చేస్తారు పేరెంట్స్?
పేరెంట్స్ అయితే మా అమ్మమ్మ ఎక్కువగా.
ఓకే ఓకే ఇంకా మీ గురువు ఏ- ఏమేమి నేర్పించారు ఇప్పటివరకు మీకు?
మాకు నేను వర్ణాలు నేర్చుకున్నా, వర్ణాల కృతిలు నేర్చుకున్నా.
ఓకే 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 మీ మీ కల ఏంది? మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్, మీ ambition?
Playback singer.
Super super. మీరు ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా
ఓకే.
అండ్ నేను ఆలిమోన్ గ్లోబల్ స్కూల్లో చదువుతున్నా.
Thank you, thank you, super. అంటే మీరు చెప్పాలనుకుంటున్నారు?
ఆ, సంఘం ఆ, సంజయ్ కిషోర్ గారు పార్టిసిపేట్ చేయించారు.
ఓకే.
ఆయన పేపర్లో వేశారన్నమాట.
Okay.
పేపర్లో వేస్తే తన్విశ్రీ అప్లై చేసింది.
ఓకే.
ఆ, చాలా జెన్యున్గా చాలా కష్టపడి ఆర్గనైజ్ చేశారు.
ఓకే.
మా పాపకు కూడా మంచి ప్రైజ్ వచ్చింది.
Yes.
చాలా హ్యాపీ ఉంది.
Yes.
నాలుగు వందల మందిలో తన్వి సెలెక్ట్ అయింది సబ్ జూనియర్స్ కింద.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. ప్రతి మా పిల్లలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు.
Madam, ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతంగా పర్ఫామ్ ఎలా చేయగలిగారు? ఇంత బ్యూటిఫుల్ వాయిస్ ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వగలిగారు?
ఆమె స్వతహాగా ఒక చిన్నప్పటి నుంచి నాలుగేళ్ళ నుంచి కూడా కర్ణాటక నేర్చుకుంటుంది, హిందుస్థానీ నేర్చుకుంటుంది.
ఓకే.
ఆ, అమ్మవారి దయ.
Yes, thank you, all yours madam.